ఏదైతే గత పది రోజులుగా ఏలూరుకి నీటి ఎద్దడొస్తుందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నామో అందులో భాగంగానే ఈ రోజున ఇక్కడ పనిచేసే మిషన్లు కానీ, అదే వాటర్ తోడకంలో ఏదైతే కొత్త మోటార్లు బిగించారో, కొత్త ట్రాన్స్ఫర్ బిగించారో అవన్నీ కూడా పర్యవేక్షించడానికి రావడం జరిగింది. మరి గత పది రోజులుగా కలెక్టర్ గారు కానీ, మినిస్టర్ గారు కానీ, అలాగే ఇరిగేషన్ అధికారులు కానీ మరి నీళ్లు ఎక్కువ వచ్చేటట్టుగా పైన గొల్లగూడెం దగ్గర ఒక అడుగు నీళ్లు తీసుకోవటం, అలాగే ఏదైతే రైతులు అవసరం లేకపోయినా సరే ఏదైతే తీస్తున్నారో ఎత్తేస్తున్నారో అవి కూడా వాళ్ళు నియంత్రణ చేసుకుంటూ, మరి ఎందుకనంటే ఏలూరు ప్రజానీకానికి నీటి ఎద్దడి రాకూడదనే ఉద్దేశంతో, ఎందుకంటే కాలువ పూర్తిగా మంచినీటి కోసం వదిలేసరికి ఇంకొక మీటర్న్నర రెండు మీటర్ల పాటు మేము నీళ్లు తోడుకుంటేనే కానీ ఏలూరుకి నీటి ఎద్దడి రాదనేది మరి ముందు చూపుతోనే మరి ముందు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. దీంట్లో మరి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశాం. కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మొన్న కూడా మరి అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కూడా మంత్రి గారు అక్కడి నుంచి ఇరిగేషన్ ఈఎన్సీతో కూడా మాట్లాడటం జరిగింది. ఏలూరు ప్రజానీకానికి నీటి ఇబ్బంది లేకోకుండా చేయవలసిన బాధ్యత తీసుకోవాలన్నారు. అలాగే గోపాలపురం ఎమ్మెల్యే గారిని కూడా ఏదైతే కోరామో ఒక అడుగు వాటర్ తీయమని చెప్పి రైతులు ఏదైతే అర్థం వేసుకున్నారో అడిగితే ఆయన ఒక్క రోజు అయిన తర్వాత ఆ అడుగు వాటర్ ఇవ్వడం జరిగింది. ఇంకొక రెండు రోజులు పోయిన తర్వాత ఇంకొక అడుగు వాటర్ కూడా ఇస్తామని చెప్పారు. ఎందుకంటే మార్చి పదిహేను వచ్చేసరికి రైతులకి ఇక నీటి అవసరం అనేది పూర్తిగా ఉండదు. ఈ లోపుగా మీటర్న్నర రెండు మీటర్లు నీళ్లు మనం తోడుకుంటే కానీ ఏలూరుకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు, ఎందుకంటే మళ్ళీ గబుక్కున ఏదైనా మోటార్ రిపేర్ వచ్చిందంటే నీళ్లు వచ్చినా సరే తోడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్పేర్ గా రెండు ఫిఫ్టీ హెచ్పీలు, అలాగే ఏదైతే వన్ ఫిఫ్టీ ఒకటి వాడుతుందో దానికి సంబంధించి ఇంకో నైన్టీ మోటార్ కూడా పెడతాం జరిగింది. అన్ని మోటార్లు ఆడితే తప్పనిసరిగా అన్ని సరిపోతాయి. దానికి సంబంధించి మరి మున్సిపల్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఉంటూ కూడా దాన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది రాకుండా, నీటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఏలూరు ప్రజానీకం కూడా ఏదైతే ఎక్కువ ఎండలు ఇప్పుడు నుంచే మరి ఫిబ్రవరి నుంచే ఎండలు వేస్తున్నాయి కాబట్టి నీటిని ఇప్పుడు నుంచే పొదుపుగా వాడటం అనేది నేర్చుకోవాలి. ఏదైతే కుళాయిలకి మేము ఏదైతే బిరడాలు వేస్తున్నామో వాటిని వాళ్ళే వేసుకోవాలి. మళ్ళీ వీళ్ళు వచ్చి కట్టేశారనేది పని లేకోకుండా నీళ్లు అధిక వాడకం చేయకోకుండా చూడవలసిన బాధ్యతను ప్రజానీకం తీసుకోవాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.